సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. మనం ప్రతిరోజు శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథాన్ని చదువుకుంటున్నాం. నిన్నటి రోజున ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన స్వామి కొడైకెనాల్లో సాయి శృతి మందిరంలో విద్యార్థులతో సభ తీరి ఉన్నప్పుడు ఇలా చెప్పారు. రహస్యం, దివ్య రహస్యం. శ్రీమన్నారాయణుడే ఈ భూమి మీదకు మానవ రూపంలో సత్యసాయిగా వచ్చాడని మీరందరూ గ్రహించండి. శ్రీరాముడి వలె శ్రీకృష్ణుని వలె ఇది పూర్ణావతారం. అప్పుడప్పుడు భూమి మీద సంచరించిన గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు దివ్యశక్తి చేత ఇక్కడికి పంపింపబడినారు అని తాను శ్రీకృష్ణ శ్రీరామ శ్రీకృష్ణ అవతారం వలె పూర్ణ అవతారము సాయి అవతారం అని లోకానికి తెలియజేశాడు విద్యార్థుల ద్వారా. తర్వాత ఇప్పుడు మహర్షి ప్రకటన, కృష్ణుడి జన్మ గురించి, కృష్ణావతారము గురించి. గర్గ మహర్షి మహాతపస్యాలి, జ్యోతిష్ శాస్త్ర విశారదుడు, బ్రహ్మజ్ఞాన శోభితుడు. ఆయన నందుని ఇంట దినదిన ప్రవర్ధమానమవుతున్న బాలురిద్దరికీ జాతక కర్మలు నిర్వర్తించడానికి వ్రేపల్లెకు విచ్చేశాడు. ఆ శుభ సమయంలో గర్గ మహర్షి నందనందనుణ్ణి చూచి ఆనందంతో, ఈతడు ప్రతి యుగములోనూ అవతరిస్తూ ఉంటాడు. ఇంతకు పూర్వం ఈతడు శుక్ల అరుణ పీత వర్ణాలతో అవతరించాడు. ఇప్పుడు కృష్ణవర్ణం ధరించాడు. కాబట్టి ఈ బాలుడు కృష్ణుడు. ఇతడు యథార్థానికి వసుదేవుని కుమారుడు కావున మున్ముందు వాసుదేవుడని కూడా పిలువబడతాడు. ఈ లీలా బాలుడు తన గుణ కర్మలకు అనుగుణంగా అనేక పేర్లతో వ్యవహరింపబడతాడు. ఆయనకు అనేక పేర్లు, గుణముల ద్వారా కొన్ని పేర్లు, నిర్వహించినటువంటి కర్మల ద్వారా కొన్ని పేర్లు శ్రీకృష్ణునికి ఉన్నాయి. ఇతని వల్ల దుర్జన శిక్షణ, సజ్జన రక్షణ జరుగుతుంది. కృష్ణుని వల్ల దుర్జన శిక్షణ, సజ్జన రక్షణ జరుగుతుంది. గర్గ మహర్షి చెప్తున్నారు అన్నమాట. మీ కష్టాలు తొలగిపోయి మీకు శుభం కలుగుతుంది. గుణ శ్రీ యశస్సుల చేత గుణ శ్రీ యశస్సుల చేత విరాజిల్లే ఈ కుమారుడు శ్రీమన్నారాయణుని నిజ అంశతో జన్మించాడు అని పలికాడు గర్గ మహర్షి. ఇది సంస్కృత భాగవతంలో దశమ స్కందంలో ఎనిమిది నుంచి పంతొమ్మిది శ్లోకాల వరకు ఉంది.
ఇక సత్యసాయిని గురించి, అరవిందుడు మహాకవి, మహాయోగి, అరవింద మహర్షి అంటాం. ఆయన పుదుచ్చేరిలో తన ఆశ్రమంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం వరకు మహా తీవ్ర తపస్సాధనలో గడిపాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీన శ్రీ అరవింద మహర్షి తప తపస్సమాధి నుంచి బయటకు వచ్చి పరమానందంతో సర్వవ్యాపకుడైనట్టి భగవంతుడైన శ్రీకృష్ణుడు ఈ భూమండలంపై అవతరించాడు. ఆయన అనంత దివ్యశక్తితో మానవ భావాలను ఊర్ధ్వముఖంగా మళ్లించి ప్రతి హృదయములోనూ దివ్య జ్యోతిని వెలిగిస్తాడు. అక్కడ కృష్ణుని గురించి చెప్పిందేమో గర్గ మహర్షి, ఇక్కడ స్వామిని గురించి తెలియజేసింది అరవింద మహాయోగి. ఆయన అనంత దివ్యశక్తితో మానవ భావాలను ఊర్ధ్వముఖంగా మళ్లించి ప్రతి హృదయములోనూ దివ్య జ్యోతిని వెలిగిస్తాడు. ఆయన దివ్యవాణిని ప్రపంచములోని అశేష జనావళి వినగలదు. నా తపస్సు ఫలించింది అంటున్నాడు ఆయన అరవింద యోగి. నా తపస్సు ఫలించింది, నా కోరిక నెరవేరింది, భగవంతుడు ఆవిర్భవించాడు అని ప్రకటించారు. అరవింద మహర్షి ఉద్దేశించింది శ్రీ సత్యసాయినే అనేది వారు చెప్పిన జన్మ తిథిని బట్టి, శ్రీ సత్యసాయి జీవిత సన్నివేశాలను బట్టి స్పష్టంగా తెలుస్తున్నది. అరవింద మహర్షి పలికిన ఈ మాటలలో శ్రీకృష్ణుడే శ్రీ సత్యసాయి అని విశదమవుతున్నది. తర్వాత స్వామిది ప్రసవము కాదు ప్రవేశము. సాధారణ మానవుల వలె ప్రసవము ద్వారా వచ్చినటువంటిది కాదు, ప్రవేశము ద్వారా వచ్చిన ఆయన సత్యసాయి భగవాన్. శ్రీమన్నారాయణుడు భూభారాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఈ భూమిపై అవతరించదలచాడు. యదువంశములో దేవకీ వసుదేవులకు కుమారుడుగా జన్మింపదలచి తన నిజ అంశతో దేవకీదేవి గర్భంలో ప్రవేశించాడు శ్రీమన్నారాయణుడు. అక్కడ కృష్ణుడు కూడా దేవకీదేవి గర్భంలో ప్రవేశించటమే. దేవక్యాం దేవరూపిణ్యాం విష్ణు సర్వగుహాశయ అవిరాసీత్ యథా ప్రాచ్యాం దిశీందురివ పుష్కలః. తూర్పు దిశలో ఉదయించే చంద్రుని వలె శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భం నుంచి అవతరి అవతరించాడు. చంద్రుడు తూర్పు దిశన పౌర్ణమి రోజున కదా ఉదయిస్తాడు పూర్తి కళతోటి. అలాగా శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భం నుంచి పౌర్ణమి చంద్రుని వలె అవతరించాడు. చంద్రునకు తూర్పు దిశకు ఏమి సంబంధము? శ్రీ మహావిష్ణువు దేవకీదేవి సంబంధం కూడా అంత మాత్రమే అని శ్రీధర స్వామి వ్యాఖ్య. తూర్పు దిశలో పౌర్ణమి పౌర్ణమి చంద్రుడిని మనం చూస్తాం. అయితే నిజానికి ఆ దిశకి చంద్రునికి ఏమీ సంబంధం ఏమీ లేదు. తూర్పున ఉదయించాడు అంతే. అలాగే దేవకీ గర్భం గర్భం నుంచి అవతరించినటువంటి కృష్ణుడు ఆ దేవకీ దేవుని సంబంధం కూడా అలాగే అంతే. కాబట్టి శ్రీ మహావిష్ణువు దేవకీదేవి సంబంధం కూడా అంత మాత్రమే అని శ్రీధర స్వామి వ్యాఖ్యానం చేశారు. శ్రీ సత్యసాయినాథుడు ఒకసారి ప్రశాంతి నిలయంలో భక్తుల బృందంతో కూర్చొని ఆధ్యాత్మిక విషయాలను మందస్మిత వదనారవిందంతో ముచ్చటిస్తున్నారు. ఇంతలో ఒక సన్నివేశం జరిగింది. వేదాలు పురాణాలు చదువుకున్న వెంకటగిరి ఆస్థాన పండితుడు రామశర్మ గారు అవకాశం చూచి అత్యంత ఆసక్తితో స్వామిని ఒక ప్రశ్న వేశారు. స్వామి, మీ అవతరణము ప్రవేశము వల్ల జరిగిందా లేక ప్రసము వల్ల ప్రసవము వల్ల జరిగిందా అని. అంతకు ముందు వరకు ఆనంద తన్మయత్వంలో ఉన్న భక్తులు ఈ ప్రశ్న విని ఆ పండితుని సాహసానికి ఆశ్చర్యపడ్డారు. కానీ స్వామికి ఈ ప్రశ్నలోని పరమ రహస్యం తెలుసు. అప్పుడు స్వామి తన ముందు కూర్చున్న మాతృదేవత ఈశ్వరమ్మ వైపు తిరిగి, స్వామి ఆ దేహానికి తల్లి అయినటువంటి ఈశ్వరమ్మ వారి వైపు తిరిగి ఇలా చెప్తున్నారు ఆ తల్లితోటి, ఆనాడు నూతి దగ్గర మీ అత్తగారు నిన్ను సేద తీర్చినప్పుడు ఏమి జరిగిందో రామశర్మకు చెప్పు అన్నారు. అప్పుడు ఈశ్వరమ్మ ఇలా చెప్పింది, మా అత్తగారికి స్వప్నములో సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమై అవతరించబోతున్నట్లు తాను అవతరించబోతున్నట్లు సూచించాడు. అప్పుడు ఆమె నాతో భగవంతుని ఇచ్ఛానుసారం ఏమి జరిగినా భయపడవద్దు అని నన్ను హెచ్చరించింది అని చెబుతోంది ఈశ్వరమ్మ గారు. మన ఇదివరకు కూడా అది వచ్చింది. ఏ చెప్ ఆ రోజు నాకు ఇట్లా జరిగింది, నే కల ఇలా వచ్చింది అని చెప్పి నువ్వేమి భయపడకు, ఏం జరిగినా అని చెప్పని కోడలతో అప్పుడు చెప్పింది. అది ఇప్పుడు చెప్తోంది ఈవిడ మళ్ళీ అందరి ముందు ఈశ్వరమ్మ గారు. ఆ రోజు ఉదయం నేను నూతి దగ్గర నీళ్లు తోడుతుండగా ఆకాశంలో ఒక పెద్ద నీలి కాంతి గోళం, నీలి రంగులో ఉన్న కాంతి గోళం నా వైపు దొర్లుకుంటూ వచ్చింది. అంతే, నేను మూర్ఛపోయాను. అది నాలో ప్రవేశించినట్లు అనిపించింది అని చెప్పగా సత్యసాయి భగవానుడు రా అడిగి ప్రశ్న అడిగినటువంటి రామశర్మ వైపు చూచి, రామశర్మ, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా. నా జననము ప్రవేశరీతియే కాని ప్రసవ సంబంధం కాదు. స్వతంత్రంగా తనంతట తానుగా ఉద్భవించే స్వామికి సంభవ అని పేరు, మరియు స్వయంభు అని కూడా పేరు. తన పుట్టుకను తానే సంకల్పించుకొని జన్మించిన కారణంగా స్వామికి స్వయంజాత అని పేరు. విష్ణు సహస్రనామములలో స్వామి అవతరణ వైభవం ఇలా అనేక విధాలుగా ప్రస్తుతింపబడింది.
కాంతి వలయము. తెల్లవారుజామున మూడు గంటల సమయమైంది. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మధురలో మధురలో కంసుని చెరసాలలో ఉన్న దేవకీదేవికి శ్రీకృష్ణుడు కుమారుడుగా అవతరించాడు. దేవకీ వసుదేవుల ఆనందానికి హద్దు లేదు. ఆ లీలా బాలుడు ఆ పురిటింటిలో వెలుగుతున్న జ్యోతిలాగా ప్రకాశింపసాగాడు. ఆ తేజో వైభవాన్ని తల్లిదండ్రులు ఎంతో ఆశ్చర్యంతో తిలకించారు. భాగవతంలో విషయం. తదుపరి రేపు చదువుకుందాం. మహర్షి అరవింద యోగి ప్రకటన ఈ విధంగా సామ్యము. అలాగే కృష్ణుడు కూడా ప్రవేశముగా ప్రవేశమే గాని ప్రసవము కాదు, సత్యసాయినాథుడు కూడా ప్రవేశమే గాని ప్రసవము కాదు అని ఈ రెండు రెండు అవతారముల యొక్క ప్రవేశములను గురించి తెలుసుకున్నాం. సాయిరామ్ అండి.